విక్రమార్కుడు సినిమా తరహాలో ఒకడు Hyderabad లో గుండ్లు గీసి చెక్కేశాడు. బట్టతల మీద జుట్టు మొలిపిస్తానని చెప్పి ఉన్న వెంట్రుకలు గీకేసి గుండు మీద కెమికల్స్ రాసి అందిన కాడికి డబ్బు తీసుకుని పరారయ్యాడు. జుట్టు వస్తుందని ఆశపడి భంగపడ్డారు కొంతమంది.
బట్టతల మీద జుట్టు మొలుస్తుందా? ప్రపంచంలో ఎవ్వరినడిగినా మొలవదనే చెబుతారు. బట్టతల మీద జుట్టు మొలుస్తుంది అనుకుంటే అలా అనుకున్న వారికి తలలో గుజ్జు లేనట్టే లెక్క. ఒకవేళ ఎవరైనా జుట్టు మొలుస్తుందని చెబితే అది ఖచ్చితంగా అబద్ధమే. ఇదంతా ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? Hyderabad లో ఓ యువకుడు బట్టతలపై జుట్టు మొలిపిస్తానని చెబుతూ చాలామందిని ఆకర్షించాడు. సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో వందల మంది ఆశపడి వచ్చారు. ఈ వ్యక్తి ఢిల్లీకి చెందిన వకీల్. అంతకుముందు బిగ్ బాస్లో కూడా పాల్గొన్నాడు. సోషల్ మీడియాలో కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. ఇతను బట్టతలపై జుట్టు మొలిపిస్తామని తన సోషల్ మీడియా ద్వారా బంపర్ ఆఫర్ ప్రకటించాడు. Hyderabad పాత బస్తీలో ఫతే దర్వాజా ప్రాంతంలోని తన మిత్రుడికి చెందిన బిగ్ బాస్ సెలూన్కు ఫలానా రోజు వస్తున్నానని చెబుతూ ఓ వీడియో రిలీజ్ చేశాడు. అంతేకాదు, ఇదంతా ఫ్రీగా చేస్తున్నామని ప్రకటించాడు. ఇంకేముంది, వందల కొద్దీ జనం సెలూన్ ఎదుట క్యూ కట్టేశారు. దీంతో ఒక్కసారిగా అక్కడ రద్దీ పెరిగిపోయింది. తమకు గుండు చేసి వెంట్రుకలు మొలిపించాలని అందరూ పట్టుబట్టారు. గుండ్లు గీయడం కోసమే ఢిల్లీ నుంచి వచ్చిన వకీల్ తన పని మొదలుపెట్టాడు. ఒక్కో గుండుకు వంద రూపాయల చొప్పున వసూలు చేశాడు. అన్ని గుండ్లపై ఏవేవో కెమికల్స్ రాశాడు. పైగా గుండు మీద జుట్టు మొలవాలంటే కండిషన్స్ అప్లై అంటూ కొన్ని షరతులు చెప్పుకొచ్చాడు. కండిషన్ నెంబర్ వన్, బట్టతల ఆరిపోకూడదు. అందుకోసం గుండుపై ఎప్పుడూ నీళ్లు చల్లుతూ ఉండాలి. ఇక ఆ నీళ్లు కిందకి జారకుండా బట్ట కట్టాలి. ఇంకా చాలా ఉన్నాయి షరతులు, మీరే వినండి.
पाँच मिनट साबुन, शैम्पू, गर्म पानी नहीं लगाना भैया, सुन लो भैया, पूरे नहीं लगाना। टोपी नमाज को जा रहे तो लगाइए भाई, वरना खुला रहेगा तो होता है ना, वो इसलिए होते हैं आपके स्किन के अंदर से रूट्स निकलने के लिए होते हो। मैं दवाई लगाऊंगा ये नहीं सोचना आप लोग भाई ये इन्फेक्शन हो गया।
ఇక్కడితో ట్రీట్మెంట్ అయిపోయింది. ఓ సినిమాలో నా పొలంలో మొలకలొచ్చాయి అంటూ హీరో సంబరపడ్డట్టుగా గుండుపై జుట్టు మొలుస్తుందనుకున్నారు గుండు గీయించుకున్న వాళ్ళందరూ. కానీ ఇక్కడే ట్విస్ట్ నెలకొంది. జుట్టు రావడం సంగతి పక్కన పెడితే చాలా మందికి కెమికల్ రియాక్షన్ జరిగింది. కొంతమందికి గుండుపై బొబ్బలొచ్చాయి. దీంతో లబోదిబోమంటూ బాధితులు ఆసుపత్రులకు పరుగులు పెట్టారు. సీన్ కట్ చేస్తే వకీల్ మాత్రం ఎంచక్కా సాయంత్రం వరకు అందరికీ గుండ్లు చేసి కెమికల్స్ రాసి ఆ డబ్బు తీసుకుని చెక్కేశాడు. ఇప్పుడు ఈ గుళ్ల వ్యవహారం మాత్రం పాత బస్తీలో సంచలనం రేకెత్తిస్తోంది. జుట్టు రావడం మాటేమోగాని ఉన్న వెంట్రుకలు పోయాయని జనం గగ్గోలు పెడుతున్నారు.